Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీ అందరికీ మన రీడింగ్స్ నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఈరోజు రీడింగ్ ఏంటి అని అంటే, మీరు ఏ విషయం గురించో చాలా బాధపడుతూ ఉన్నారు, లేకపోతే ఎవరి కోసమో చాలా బాధపడుతున్నారు. ఆ పర్సన్ మీ దగ్గరికి వస్తారా, లేకపోతే వాళ్ళు మీతో కలుస్తారా, వాళ్ళ ఫీలింగ్స్ ఏమిటి, వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది ఈరోజు రీడింగ్లో చూద్దామండి. మీరు బాధపడే వ్యక్తి మళ్ళీ మీతో కలుస్తారా? మీరు ఎవరి గురించో బాధపడుతున్నారు, దేని గురించో బాధపడుతున్నారు, ఆ సమస్య తీరిపోతుందా, వాళ్ళు మళ్ళీ మీతో కలుస్తారా అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే మన ఛానల్లో జాయిన్ కావాలి అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ప్రెస్ చేసి జాయిన్ కావచ్చు. ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలన్నా కూడా పర్సనల్ రీడింగ్ చెప్తానండి, మెసేజ్ పెడితే నేను డీటెయిల్స్ తెలియజేస్తాను. అలాగే మీకు వీడియోస్ నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అది సో మీరు ఆలోచించే వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు బాధపడే వ్యక్తి, మీరు ఎవరి గురించి అయితే బాధపడుతున్నారో, ఎవరి కోసం అయితే బాధపడుతున్నారో వాళ్ళ మనసులో ఎటువంటి భావం ఉంది, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. మీకు కరెక్ట్గా రెజినేట్ అయితేనే, మీకు 50 to 80% దాకా కనెక్ట్ అయితేనే మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే మీ రీడింగ్ కాదు ఇది. మీరు ఎప్పుడైతే వీడియోని చూస్తారో అప్పటి నుంచి మీకు ఇది వర్తిస్తుంది, రెజినేట్ అవుతుంది. సో ఏ రోజు నుంచి అయితే మీరు ఏ రోజైతే వీడియో చూస్తారో ఈ వీడియో, అప్పుడే మీకు ఆ రోజు నుంచి మీకు ఇది వర్తిస్తుందండి ఈ వీడియో. ఓకేనా? ఓకే.
సో మీరు దేని గురించి బాధపడుతున్నారు? ఓకే, ఎవరి కోసం బాధపడుతున్నారు? యూనివర్స్ కరెక్ట్ సొల్యూషన్ ఇవ్వు. ఓకే, ఓకే, ఇక్కడ చూద్దాము. సో ఏమిచ్చింది అంటే మీరు ఎందుకు బాధపడుతున్నారంటే, మీరు తెలియకుండా చిన్న వయసులోనే మీకు తెలియకుండా మీరు చిన్న వయసులోనే ఇష్టపడిన వాళ్ళు మీకు దూరం అయ్యారండి. సో మీరు దూరం కావడం వలన ఆ బాధతో మీరు చాలా డిప్రెషన్కి లోన్ అవుతున్నారు. లోన్ అవి చాలా బాధపడుతున్నారు. మీ లైఫ్ అంతా ఒక రకంగా ఇట్లా తిరగబడినట్లు అయిపోయింది. చిన్న వయసులో మీరు చదువుకునే వయసులో ఇంకా చదువుకోవాలి, ఇంకా సెటిల్ కాలేదు, ఇంకా దాంట్లోనే మీరు అలా తెలియదు, తాకు తప్పు తెలియని వయసులో మీరు ఇష్టపడడం వలన వాళ్ళు మిమ్మల్ని దూరంగా వెళ్ళిపోయారు. వాళ్ళు మిమ్మల్ని దూరం చేసి వెళ్ళిపోయారు, మిమ్మల్ని దూరం పెట్టేసినారు. సో దాంతో మీరు బాధపడుతున్నారు. మీది ఇంకా లైఫ్ చాలా ఉంది, చదువుకోవాల్సిన లైఫ్ ఉంది, చదివి ఇంకా సెటిల్ కావాల్సింది చాలా ఉంది, చాలా మంచి స్టేజ్కి రావాలి మీరు. సో ఎన్నో ఆశలతో ఉన్నారు. అలాంటి మిమ్మల్ని ఒంటరిగా చేసేసి వెళ్ళిపోవడంతో మీకు చాలా బాధ అవుతుంది. కానీ మీరు చాలా పదునైన కత్తి మీద నిల్చొని ఉన్నారు. అంటే మీకు తెలియడం లేదు లైఫ్ అంటే ఏమి అనేది తెలియడం లేదు. చాలా టఫ్గా ఉంది పరిస్థితి. కానీ మంచి రోజులు వస్తాయి మీకు. కానీ మీ పరిస్థితి ఎలా అయిందంటే, అలా చేయడం వలన, వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం వలన మీరు బాధపడుతున్నారు. వాళ్ళు మిమ్మల్ని లైఫ్లో పట్టించుకోకుండా వదిలిపెట్టిపోవడం వలన మీరు మీ పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఒక రకంగా కట్టేసుకున్నట్టు అయిపోయింది, తిరగబడినట్లు అయిపోయింది, తలక్రిందులు అయిపోయింది మీ లైఫ్ అని, లైఫ్ అయిపోయింది అని మీరు చాలా బాధపడుతున్నారు. సో ఇలా ఉంది పరిస్థితి. వాళ్ళ అభిప్రాయం ప్రకారం వాళ్ళు ఎలా ఉన్నారు అంటే వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. మిమ్మల్ని వదిలిపెట్టేసేసి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఒంటరిగా ఉండాలనిపిస్తోంది. ఒంటరిగా ఉండాలనిపించి ఏవి అవసరం లేదు, ఏ భవబంధాలు ఏమీ ఇష్టం లేదు నాకు, నేను ఒంటరిగా వెళ్ళిపోవాలి, ఒంటరిగా ఉండాలి, ఒంటరిగా లైఫ్ని లీడ్ చేయాలి, తర్వాత ఏదైనా సాధించాలి అనే ఆతృతలో ఉన్నారు. అంటే ఒక స్టేజ్కి రావాలి, హై పొజిషన్కి రావాలి, మంచిగా ఒక లైఫ్లో ఒక అచీవ్మెంట్ పొందాలి అనే దాంతో ఒక్కొక్క మెట్టు ఎక్కి పై స్టేజ్కి చేరుకోవాలి అనే దాంతోనే ఇవన్నీ పెట్టుకుంటే నేను ఏమీ సాధించలేను అనే భావంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయినారు. కానీ మీరు బాధపడుతున్నారు, వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయి మంచి స్టేజ్కి రావాలని అనుకుంటున్నారు. తర్వాత మీ వాళ్ళు లవ్ అండ్ అఫెక్షను వాళ్ళకి చాలా ఉంది మీ మీద. కాకపోతే ఇప్పుడు ఇంకా చిన్న వయసు కాబట్టి ఒక స్టేజ్కి వెళ్ళేంత వరకు ఇప్పుడు వద్దు అనేసి ఇంకా ఇంకా ప్రేమ ఫస్ట్ స్టేజ్లోనే ఉంది. మీ లవ్ అండ్ అఫెక్షన్ అనేది ఇంకా ఫస్ట్ స్టేజ్లోనే ఉంది. కాబట్టి కొంచెం సెటిల్ అయ్యి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అన్నీ లైఫ్ లీడ్ చేయాలి అనేసి తర్వాతనే మీతో లైఫ్ని పంచుకోవాలి అనే ఉద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయినారండి. సో ఇంకా ఫస్ట్ స్టేజ్లోనే ఉంది మీ లవ్ అండ్ అఫెక్షన్ కానీ మీ రిలేషన్ కానీ ఇంకా ఫస్ట్ స్టేజ్లోనే ఉంది. ఈ ఫస్ట్ స్టేజ్లోనే వదిలిపెట్టి వెళ్ళిపోయినారు కాబట్టి ఇప్పుడు చిన్న వయసు కాబట్టి మీకు ఇంకా ఏమీ తెలీదు, చిన్న మెచ్యూరిటీ లేదు, పరిపక్వత లేదు మీకు. సో చిన్న వయసు కాబట్టి ఇటువంటి స్టేజ్లో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినారు కాబట్టి మీ లైఫ్ తెల్లకిందులైపోయింది, మీకు బాధ అయితే ఉంది అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మాత్రం ఏ ఉద్దేశంతో వెళ్ళిపోయినారు, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ భావం, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, ఒక లైఫ్లో సెటిల్ అయిన తర్వాత బాగా కలిసి ఉండవాలి అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ చూడండి 4 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇది కూడా అంతే. 4 ఆఫ్ కప్స్ అంటే చాలా సెలబ్రేషన్ చేసుకోవాలి, బాగా కలిసి ఉండాలి అని మీకుంది. కానీ వాళ్ళు దూరంగా వెళ్ళిపోవడం వలన మీ మనసులో కూడా ఒక విధమైన బాధ అనేది ఏర్పడింది. సో కానీ ఎప్పటికైనా వాళ్ళు మీ దగ్గరికి చేరుకుంటారు, వస్తారు, వస్తారా రారా అనే బాధలో ఉన్నారు. కానీ మీకు ఇక్కడ చూడండి ఎన్ని రకాల కలర్స్ అన్నీ ఉన్నాయి. సో మీకు కలర్ఫుల్గా ఉంటుంది లైఫ్, మీ లైఫ్ అంతా కలర్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా మీకు మంచి పర్సన్ వస్తారు లైఫ్లో, మంచిగా మీ లైఫ్ బాగుంటుంది. యూనివర్స్ సపోర్ట్ ఉంది, యూనివర్స్ మీకు అన్నీ ఇస్తుందండి. సో లవ్, అఫెక్షను, తర్వాత హ్యాపీనెస్, అన్నీ అబండెన్స్ అన్నీ ఇస్తుంది. కలర్ఫుల్గా ఉంది మీ లైఫ్, చాలా బాగుంటుంది. కాకపోతే మీరు బాధపడుతున్నారు కానీ ఎలా ఉంటుంది నా పరిస్థితి, నాకు ఎలా ఉంటుంది, నాకు బాగుంటుందా లేదా అని బాధపడుతున్నారు. కానీ మీకు చాలా బాగుంటుంది. 4 ఆఫ్ కప్స్ వచ్చింది. మీకు లవ్ బాగా మంచి లవ్, అఫెక్షను, రిలేషను అంతా దొరుకుతుంది. సో మీరు దూరంగా వెళ్ళిపోయినారు వాళ్ళు అని బాధపడాల్సిన అవసరం లేదు. లైఫ్లో మంచి స్టేజ్కి వస్తారు, మంచి పర్సన్ దొరుకుతారు, మంచి అఫెక్షన్ దొరుకుతుంది మీకు, చాలా బాగుంటుందండి. సో లైఫ్లో మీకు అన్నీ బాగా ఉంటాయి, బాగా దొరుకుతుంది, హ్యాపీగా గడిచిపోతుంది మీకు. సో ఇవి చాలా బాగుంటుంది, ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఊరికి అనవసరంగా బాధపడుతున్నారు కానీ వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయి వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ఒక లైఫ్లో ఒక అచీవ్మెంట్ చేయాలి అనే దాంతోనే వాళ్ళు వెళ్ళిపోయినారు. సో మీరు కూడా ఒక అచీవ్మెంట్ చేసి లైఫ్లో ఒక అచీవ్మెంట్ ఏదైనా సాధించి మళ్ళీ తర్వాత మీరు లైఫ్లో సెటిల్ కావడానికి ప్రయత్నించండి. అంతే, అనవసరమైన ఆలోచనలు వదిలిపెట్టండి. ఓకేనా? ఇంకొకటి చూద్దాము. సో ఇంకొక సెట్ చూద్దాం. ఇది ఒక సెట్, తర్వాత ఇంకొక సెట్ చూద్దాం. ఓకే చూడు, సో ఇవి 4 3 4 5 కదా, ఇక్కడ ఒకటి తీస్తాము. సో దేని గురించి ఇది ఒక సెట్ అండి. ఇది నెంబర్ 1 సెట్, ఇది నెంబర్ 1 సెట్, ఇది నెంబర్ 2ది. ఏమొచ్చింది అని అంటే మీరు చాలా సంతోషంగా ఉన్నారండి. మీరు సంతోషంగా ఉండే లైఫ్లోకి ఒకరు వచ్చి మీ లైఫ్లోకి రావడం వలన, వాళ్ళు రావడం వలన మీకు మీ సంతోషమైన లైఫ్ అనేది సరిగా లేదు. అంటే బాధ అనేది వచ్చేసింది. ఎందుకో దేని వలన తెలియదు, కానీ మీ లైఫ్లో చాలా హ్యాపీనెస్ ఉన్నింది, చాలా అబండెన్స్ ఉన్నింది, చాలా బాగా ఉండింది లైఫ్. అలాంటి లైఫ్లోకి ఒక రాజులాగా ఒక వ్యక్తి, రాజులాగా ఉండే ఒక వ్యక్తి వచ్చినారు. వచ్చేసరికి మీకు ఎలాంటి ఆ సంతోషము అదంతా బాగుంటుంది అనుకుంటే ఆ సంతోషం అంతా కూడా అది ఇంత హరించుకుపోయినట్టు అయిపోయిందండి. ఇక్కడ చూడండి, the devil అనేవాళ్ళు, అంటే డెవిల్ అనేది అంటే ఒక రకమంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినారు మీరు. ఎందుకు ఏం జరిగిందో తెలియదు, కానీ ఆ పర్సన్ అనే ఆ వ్యక్తి అనే ఒకరు మీ లైఫ్లోకి రావడం వలన మీ లైఫ్లో ఎందుకో ఏదో జరిగి సంథింగ్ డిప్రెషన్కి లోన్ అవుతున్నారు మీరు. ఆ డిప్రెషన్ అనేది మీరు పోగొట్టుకోవాలి. దాన్ని నుంచి బయటపడితే అప్పుడు మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీరు మిమ్మల్ని అలా ఉండడం వలన అందరూ ద్వేషిస్తున్నారు, మీతో ఎవరు ఉండడం లేదు, అందరూ మీతో దూరంగా వెళ్ళిపోవాలని చూస్తున్నారు. మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, మీకు అఫెక్షనేట్గా ఉండే వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీ నుంచి దూరం అవుతున్నారు. దాంతో మీరు ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయినారు. సో మీరు మీకంటూ ఏం లేకుండా ఒంటరితనంగా ఉండిపోతున్నారు. సో మీరు అదంతా వదిలిపెట్టేస్తే, దాని గురించి ఇడిచిపెట్టేసి, వాళ్ళ గురించి వాళ్ళు దూరంగా వచ్చి మీ లైఫ్లోకి ఒకరు పర్సన్ వచ్చి వాళ్ళు వెళ్ళిపోవడంతో మీ హ్యాపీగా ఉండే లైఫ్ బాధకు గురైంది. తర్వాత మీతో ఉండే ఫ్రెండ్స్ కానీ, మీ స్నేహితులు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, మీ పేరెంట్స్ దగ్గర నుంచి అందరూ మిమ్మల్ని అసహించుకోవడం కానీ, లేదంటే కోపగించుకోవడం కానీ, అంటే మీతో ఎక్కువగా మాట్లాడుకోకుండా ఉండడం కానీ అలా చేస్తున్నారు. చేయడం వలన మీకు ఒక రకమైన బాధ అనేది వచ్చేసింది మనసులో. సో డిప్రెషన్ లాగా అయిపోయింది. మీకు ఇప్పుడు కావాల్సింది ఏమంటే, మీరు ఇవన్నీ వదిలిపెట్టేసినారంటే మీరు మీ లైఫ్ చాలా బాగుంటుందండి. అవన్నీ పట్టించుకోకుండా మీ లైఫ్లో ఉంటే the star, మీరు స్టార్ లాగా వెలుగొందుతారు. ఎందుకంటే మీరు మొదట్లో ఎలా ఉన్నారో అలానే ఉండండి. ఒకరు ఎవరో వస్తారు, ఏదో నన్ను ఇష్టపడతారు, నాకు లవ్ అండ్ అఫెక్షన్ ఇస్తారు అని ఎదురు చూసే కొద్దీ మీకు బాధలే ఎక్కువవుతాయి. అలా కాకుండా మీకు మీరుగా సాధించినారంటే మీకు ఒక లైఫ్ అనేది వస్తుంది. అప్పుడు మీరు ఒక స్టార్ లాగా వెలుగొందుతారు. మీ లైఫ్లో మీరు ఒక స్టార్ అయిపోతారు. సో బాధపడకుండా మీ లైఫ్ని మీరు లీడ్ చేయండి. మీరు ముందుకు వెళ్ళిపోండి. ఒకరి గురించి ఆలోచించదండి. వచ్చేటప్పుడు వస్తారు ఖచ్చితంగా. మీ పేరెంట్స్ చెప్పిన మాట వినండి. మీ పేరెంట్స్ ఏది చెప్తే అది వినండి. అది వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిండేది వింటేనే మీరు లైఫ్లో పైకి వస్తారు. మీ సొంత నిర్ణయం తీసుకొని మీకు నచ్చిన వాళ్ళు అని వెళ్తే లైఫ్లో చాలా ఘోరంగా మీరు పరాజయం పాలవలసి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, మిమ్మల్ని లాక్కుంటాడు డెవిల్ అనే డెవిల్ అంటే అది చెడ్డదారిలోకి మీరు వెళ్ళిపోతారు, చెడ్డ పాత్రలోకి, డిఫరెంట్ వేలోకి, అంటే అది ఒక ముళ్ళదారిలోకి పిలుస్తున్నారు. సో మీ లైఫ్ని మీరే చేజేతులా పోగొట్టుకుంటారు. సో మంచి లైఫ్ని, మంచిగా ఉండే లైఫ్ని, అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, సో వాళ్ళు మంచి లైఫ్ని, చాలా మంచి లైఫ్ని ఏ దానికో ఆశించి మీరు అడుగేసినారంటే మీరు మీ లైఫ్ అంతా పోతుంది. వాళ్ళ మనస్తత్వం మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంది అంటే వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఏం లేరు. సో అంటే దూరం వెళ్ళిపోయినా కూడా వాళ్ళు మీరు బాధపడుతున్నారు, వాళ్ళేం హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళేం హాయిగా నువ్వు కాకపోతే ఇంకొకరు అన్నట్లు ఉన్నారు వాళ్ళు. సో రాజాలాగా, ఒక రాజాలాగా ఎక్కడ పోయినా పట్టించుకోకుండా ఉన్నారు. వాళ్ళకేం వాళ్ళ లైఫ్ వాళ్ళది అన్నట్టు ఉన్నారు. వాళ్ళకేం బాగుంది వాళ్ళ లైఫ్, అబండెన్స్ ఉంది వాళ్ళకి, ఫుల్ ఆఫ్ అబండెన్స్ అంటే ఫుల్ ఆఫ్ జాబు అన్నీ ఉన్నాయి వాళ్ళకి. కానీ మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు వాళ్ళకేమీ బాధ లేదు. కానీ మీరు వాళ్ళ లైఫ్లోకి పోయినందుకు మీరు అందరికీ దూరం కావడం వలన మీ లైఫే చేంజ్ అయిపోయింది. మీరు చాలా బాధపడుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, మీకు అందరూ దూరం అయిపోయారు. సో కాబట్టి వాళ్ళని గురించి మీరు ఆలోచించకుండా మీ లైఫ్ మీది అనేసి పెద్దవాళ్ళు చెప్పిండేది విని ఉంటే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. సో ఇది సెకండ్ వన్. మీరు ఎప్పుడైతే వీడియో చూస్తారో అప్పటి నుంచినే ఇది కనెక్ట్ అవుతుందండి, ఓకేనా? ఇక్కడ చూడండి 21 the world వచ్చింది. ఇక్కడ emperor, 5 of wands, the devil, the star. So ఇవన్నీ వదిలిపెట్టేస్తే మళ్ళీ ఫస్ట్ ఎలా ఉన్నారో అలాంటి స్టేజ్కి వస్తారు మీరు. మధ్యలో ఇది వచ్చింది ఏది ఇచ్చి పెట్టేసేయండి, దీని గురించి పట్టించుకోవద్దండి. వచ్చినారు, మధ్యలో వచ్చినారు, మధ్యలో వెళ్ళిపోతారు. సో మీరు అదే పట్టుకొని ఉన్నారంటే మీరు వేరే ముళ్ళదారిలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని వదిలిపెట్టేసి మీ లైఫ్ మీరు పెద్దవాళ్ళు చెప్పిండేది విని పాటించి వచ్చినారంటే మంచి లైఫ్కి వస్తారు. సో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కానీ మీ లైఫే పాడైపోతుంది. కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా మీ లైఫ్ మీరు చూసుకోండి, ఓకేనా? Thank you. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు నెంబర్ 1 ఫైల్ సెలెక్ట్ చేసుకున్నారా, నెంబర్ 2 సెలెక్ట్ చేసుకున్నారా అనేది కామెంట్లో పెట్టండి. Okay, thank you, thank you so much, thank you for watching.